విమర్శ కాదు ఇది. వరదరాజరెడ్డి గారి కుటుంబానికి కొండారెడ్డి కుటుంబానికి సంబంధించిన కథ కాదు. అవి ఎప్పుడు మేము మాట్లాడం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల యొక్క ఆర్థిక స్వేచ్ఛకు సంబంధించిన అంశం, నీతి నిజాయితీలకు సంబంధించినటువంటి అంశం అయ్యే మాట్లాడుతున్నాం. మేము సంక్షేమ పథకాల గురించి మాట్లాడినాం, అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడినాం, అవినీతి గురించి మాట్లాడుతున్నాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల గురించి మాట్లాడుతున్నాం. అంతే, వేరే ఎప్పుడు మాట్లాడలే. ఇంతవరకు మేము చేసిన ప్రతి ప్రకటన మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏ మేరకు నెరవేర్చినారు, అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు, పదహైదు వందల రూపాయలు ఎందుకు ఇవ్వలేదు, బస్సు ఎందుకు పెట్టలేదు, ఇవే ప్రశ్నించినాం. ఇవే తిరుపతి లడ్డు గురించి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసినాం మాట్లాడినాం, ప్రకాశం బ్యారేజ్ గురించి మాట్లాడినాం, జత్వాని కేసు గురించి మాట్లాడినాం, కక్ష సాధింపు చర్యల గురించి మాట్లాడినాం, సోషల్ మీడియా యాక్టివ్గా ఉండేవారిపైన పెట్టిన తప్పుడు కేసులు పెట్టినాం, మమ్మల్ని వేధించే విధానం చెప్పినాం, ప్రజలకు మోసం చేసిన విధానం చెప్పినాం, ప్రజలకు ఏం కావాలో అది అడిగినాం. ఇట్లా వ్యాపారస్తులకు సంబంధించినటువంటి స్వేచ్ఛకు భంగం కలిగించి వారి ఆర్థిక మూలాలను దెబ్బతీసే విధంగా మీరు వందల వేల కోట్లు సంపాదించుకునే దానికోసం చేసే ప్రయత్నాలు తప్పు అని చెప్తా ఉన్నాం. అంతే, వ్యక్తిగతంగా అసలు మాట్లాడే ప్రసక్తే లేదు. వ్యక్తిగతంగా మాట్లాడడం అన్పార్లమెంట్ లాంగ్వేజ్, పొరపాటున కూడా మాట్లాడను, పొరపాటున కూడా మాట్లాడను. ఎప్పుడు పెద్ద ఆయన్ను గౌరవించే మాట్లాడతాం, వరదరాజరెడ్డి గారనే మాట్లాడతాం, కొండారెడ్డిని కూడా కొండారెడ్డి గారనే మాట్లాడతాం. మాకు వ్యక్తిగతమైనటువంటి ద్వేషం లేదు. అంశం పైననే, ఏ సబ్జెక్ట్ అయితే ఉందో దాని మీదనే. దీని తర్వాత జరగబోయేది ఏంటంటే ప్రజలారా, ఇదే సుధాకర్ రెడ్డి అన్నతో ప్రెస్ మీట్ పెట్టి, నిమ్మకాయల సుధాకర్ రెడ్డితో ప్రెస్ మీట్ పెట్టి, నువ్వు మాజీ ఎమ్మెల్యే ఇచ్చిన దానికి ఖండన ఇస్తేనే నీ పని చేస్తాం, లేకపోతే నీ పని చెయ్యం, కాబట్టి నువ్వు ఖండన ఇవ్వాలా. ఏమని? నేను వరదరాజరెడ్డి దగ్గరికి పోలే, నేను కొండారెడ్డితో మాట్లాడలే, రామచంద్రారెడ్డి నాతో మాట్లాడలే, రిటైర్డ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి నాతో మాట్లాడలే, వీళ్ళంతా పత్తి గింజలు, వీళ్ళు మంచోళ్ళు అని చెప్పి సుధాకర్ అన్న మనసు సంపుకొని ఆ కార్యం జరగాల కాబట్టి స్టేట్మెంట్ ఇప్పించే ప్రయత్నం చేసి నేను చెప్పిన దాన్ని అబద్ధము అని చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. ఇది పెద్ద ఏమి గొప్ప విషయము కాదు, ఇది పెద్ద తెలివితేటలు కాదు. ఇటువంటి ప్రకటనలన్నీ ప్రజలకన్నీ అర్థమయ్యేటే కాబట్టి ఇది పెద్ద కథ కాదు. మీరు చేతనైతే మీరు చేయాల్సింది ఏంటంటే, మేము చెరువు భూమి అని చెప్పి ఆపినాము, ఇప్పుడు చెరువు భూమి కాదు అవునా? అప్పుడు ఎట్లా ఆపినారు చెరువు భూమి అని చెప్పి ఏ ఆధారంతో ఆపినారు? ఇప్పుడు ఏ ఆధారంతో చెరువు భూమి కాదని చెప్పి అనుమతులు వస్తాయి.
ఆర్డీఓ చెప్పాలా, మీరు చెప్పాలా? లేదంటే రాధాస్వామి మీద ప్రమాణం చేసి మీరు లెక్క తీసుకున్నారో తీసుకోలేదో, తీసుకో ఇప్పుడు తీసుకోలే, రేపో మన్నాడో తీసుకుంటున్నారో తీసుకోలేదో ప్రమాణం చేసి చెప్పండి. సుధాకర్ రెడ్డి అన్నతో స్టేట్మెంట్ ఇప్పించేది కాదు. నేను ఇప్పుడు చెప్తాను కదా, ఆ భూమికి మచ్చే లేదు, ఆ భూమికి మచ్చే లేదు ప్రజలారా, అది చెరువు భూమి కాదు. సుధాకర్ అన్న కరెక్ట్ మనిషి, మేము చెప్తున్నాం కదా, మా పార్టీ వదిలిపెట్టి పోయినప్పటికి కూడా కరెక్ట్ మనిషి ఆయన. అమ్మిన వాళ్ళల్లో కంకర సుబ్బారెడ్డి కూడా ఉన్నాడు. రెండు ఎకరాల అరవై సెంట్లు ఆయనది కూడా ఉంది. ఎప్పుడో ఆయన ఎప్పుడు తిన్నా, నువ్వు ఎప్పుడు కొన్నావు అన్నది? రెండు వేల ఎనిమిదిలో కొన్నాడు ఆయన కంకర సుబ్బారెడ్డి అన్న. రెండు వేల ఎనిమిదిలో ఉన్న భూమి ఇప్పుడు అమ్మినాడు ఆయన. రెండు ఎకరాల అరవై సెంట్లు ఉంది ఆయనది. పదహారు సంవత్సరాల ఎదుట కొన్ని రిజిస్టర్ చేయించుకున్నాడు. అది ఏ ఏ ఇబ్బందులు లేవు. ఆయన కౌన్సిలరు. మెడినవ రమణారెడ్డి సార్కు ఉంది, ఆయన ఒక డాక్టరు. తాళమాపురం నారాయణ రెడ్డికి ఉంది, లీలావతి అని ఆమెకు ఉంది. అసలు వ్యాపారస్తులకు ఫ్లాట్లు ఉన్నాయంటున్నా కదా. కానీ మార్కెట్ ధర కంటే ఇంకా ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు ఎక్కువ ఇచ్చి కొనగలిగినాడంటే ఆ భూమి సొక్కం కాబట్టి. ఈ